హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు సంబంధించి మూడు ఊహించని శుభవార్తలు రావడం జరిగింది. సో ముఖ్యంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ రావడం జరిగింది. సో ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పలు సంక్షేమ పథకాల్లో మార్పులు తీసుకువచ్చింది. ముఖ్యంగా ఎన్నికల్లో హామీ ప్రకారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచింది. ఈ పెంపుతో లక్షలాది మంది లబ్ధిదారులు ప్రయోజనం పొందుతున్నారు. సో తాజాగా పెన్షన్ విధానంలో మరో కీలక మార్పు ప్రకటించింది. భర్త మరణించిన తర్వాత భార్య పెన్షన్ కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా వెంటనే మంజూరు చేసే విధంగా అమల్లోకి తెచ్చింది. సో ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు కూడా ఎత్తివేసింది. దాంతో గ్రామ వార్డు సచివాలయంలో స్పాంజ్ పెన్షన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. భర్త మరణించిన వెంటనే బ్యాంకుకు ఆర్థిక సహాయం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. స్పాంజ్ పెన్షన్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? భర్త మరణించిన వెంటనే భార్య తమ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన పత్రాలు ఏంటంటే మరణ ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేటు, భార్య ఆధార్ కార్డ్ జిరాక్సు. ఈ పత్రాలతో గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అధికారులను సంప్రదించాలి. ఈ నెల పదిహేనో తేదీలోపు దరఖాస్తులు అందిస్తే ఎంపీడీఓ, ఎంసీ స్థాయిలో ఆమోదం పొందిన వెంటనే వచ్చే నెల నుంచి పెన్షన్ అందుతుంది. అర్హత పొందిన వారికి నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ మంజూరీ అవుతుంది. ఒక నెల పెన్షన్ తీసుకుపోతే ఆ మొత్తం రెండో నెల చెల్లింపులు కలిపి జమ చేస్తారు. తదుపరి మూడు నెలల పెన్షన్ తీసుకోకుంటే ఆ వ్యక్తిని శాశ్వత వలసదారుడిగా గుర్తించి పెన్షన్ రద్దు చేస్తారు. లబ్ధిదారుడు తిరిగి వచ్చిన తర్వాత దరఖాస్తు చేసుకుంటే పెన్షన్ పునరుద్ధరించబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల విషయంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. గతంలో కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ఆరేడు నెలలు పట్టేది. భర్త మరణించిన తర్వాత భార్య పెన్షన్ కోసం ఎక్కువ సమయం వేచి చూడాల్సి వచ్చేది. ఇప్పుడు భర్త మరణించిన వెంటనే ఆ నెల నుంచి బ్యాంకుకు పెన్షన్ అందేలా కొత్త విధానం తీసుకొచ్చారు. పెన్షన్ పంపిణీ ముఖ్యమైన మార్గదర్శకాలు ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఒకటో తేదీ సెలవు రోజు వస్తే ఆ ముందు రోజు పెన్షన్ అందజేస్తారు.
ఒకటో తేదీని తీసుకోలేని వారికి రెండో తేదీ కూడా అవకాశం ఉంటుంది. ఈ మార్పులతో పెన్షన్ లబ్ధిదారులకు మరింత వేగంగా, సులభంగా సేవలు అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సో ఈ విధంగా పెన్షన్దారులకు సంబంధించి మూడు శుభవార్తలు రావడం జరిగింది. మొదటి శుభవార్త స్పాంజ్ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు ప్రారంభించారు. అలాగే రెండో శుభవార్త, పెన్షన్దారులు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల పెన్షన్లు తీసుకోకపోయినా ఒకేసారి మూడు నెలల పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మూడు నెలల తర్వాత కూడా పెన్షన్ తీసుకోకపోతే రద్దు చేయడం జరుగుతుంది. ఇక తర్వాత మూడో శుభవార్త చూసుకుంటే ప్రతి నెల ఒకటో తేదీన సెలవు రోజు వస్తే కనుక, అంటే ఆదివారం వస్తే దాని ముందు రోజు పెన్షన్ పంపిణీ చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.